Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? భద్రగిరి అనే ఊళ్ళో చింటూ అనే పిల్లవాడు ఉండేవాడు. చింటూ చాలా మంచివాడు, పైగా అమాయకుడు. చింటూని ఎప్పుడు పిల్లలు ఎగతాళి చేసి ఏడిపిస్తూ ఉండేవారు. ఒకరోజు పిల్లలందరూ ఆడుకుంటూ ఉండగా చింటూ అక్కడికి వచ్చాడు.
అరే చింటూ, ఏంటిలా వచ్చావు? నేను కూడా మీతో ఆడుకుంటానురా. నువ్వు ఇలాంటి ఆటలు ఆడకూడదురా, వెళ్ళి కోతి కొమ్మచ్చాట తొక్కుడు బిళ్ళ ఆడుకో. భలే చెప్పావురా.
ఇలా అందరూ చింటూని ఎగతాళి చేస్తుండగా రమ అక్కడికి వచ్చి,
ఎందుకని చింటూని ఎప్పుడు ఎగతాళి చేస్తారు? చింటూ కూడా మనకి స్నేహితుడేగా. మీరెందుకలా చింటూని బాధపడతారు? మీరిద్దరు అస్సలు మంచివాళ్ళు కాదు. పద చింటూ, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. రమా, నువ్వు నాకు చాలా మంచి స్నేహితురాలివి. పద, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం
అని వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
అమ్మా, నాతో ఎవ్వరూ ఆడుకోవడం లేదమ్మా, నన్నందరూ ఏడిపిస్తున్నారు. రేపటి నుంచి నేను ఎక్కడికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటాను.
బాధపడకురా, అందరూ నీతో ఆడుకునే రోజు ఒకటి వస్తుంది, పో వెళ్ళి హాయిగా నిద్రపో. మరుసటి రోజు ఉదయాన్నే చింటూ దిగాలుగా బయటకు వచ్చాడు. కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళి ఒక చెట్టు దగ్గర కూర్చున్నాడు.
నాకెవ్వరు ఫ్రెండ్స్ లేరు, నాతో ఎవ్వరూ ఆడుకోవడం లేదు. నాకేమో ఆడుకోవాలనుంది, కానీ ఎవరితో ఆడుకోవాలో తెలియడం లేదు. ఏం చేయాలి, ఏం తోచడం లేదు.
ఇంతలో ఒక అమ్మాయి అక్కడికి వచ్చింది. ఏడుస్తున్న చింటూను చూసి,
ఎందుకని ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నావు? ఇక్కడ నాకెవ్వరు స్నేహితులు లేరు, ఎవ్వరు నాతో ఆడుకోవడం లేదు. ఇంతకీ నువ్వెవరు? నా పేరు రవళి. నాకు కూడా ఎవరు స్నేహితులు లేరు, నాతో కూడా ఎవ్వరు ఆడుకోరు. అయితే నువ్వు నాతో స్నేహం చేస్తావా? ఎందుకు చేయను, తప్పకుండా చేస్తాను. నాతో ఆడుకుంటావా? లేదంటే నువ్వు కూడా నన్ను ఏడిపించడానికి ఎగతాళి చేస్తున్నావా?
వెంటనే రవళి దెయ్యంలా మారిపోయింది. అది చూసిన చింటూ భయపడి,
బాబోయ్ దెయ్యం, ఇక నేను చచ్చాను. నువ్వు దెయ్యానివా? దెయ్యం అంటే నాకు చాలా భయం, నన్నేమి చేయొద్దు. అమ్మో దెయ్యం, కాపాడండి. అరే అరవకు, నేను నిన్నేమి చేయను. నేను చదువుకునేటప్పుడు నన్ను కూడా నీలాగే అందరూ ఏడిపించేవాళ్ళు. నాతో కూడా ఎవ్వరూ ఆడుకునేవారు కాదు. ఒకరోజు ఏడుస్తూ ఇంటికి వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యి నేను చనిపోయాను. ఆడుకోవాలన్న కోరిక నాకు తీరలేదు, అందుకే నేను ఇలా దెయ్యంలా ఉండిపోయాను. నాకు నువ్వు స్నేహితుడుగా ఉంటావా? నేను నిన్ను ఏమీ చేయను, నా మాట నమ్ము. అవునా? మరి నువ్వు ఆడగలవా?
ఆ, ఆడగలను. నాకు ఆడుకోవడంలో సంతోషం వస్తుంది. నీకు ఏ ఆట అంటే ఇష్టం?
నాకు వానలో తడుస్తూ డ్యాన్స్ చేయడం అంటే చాలా ఇష్టం. కానీ మనకెప్పుడు కావాలంటే అప్పుడు వాన కురవదుగా.
నీకు వానలో తడవాలనిపిస్తుంది అంతేగా? నేను వాన కురిసేలా చేస్తాను. స్నేహితుడి కోసం ఆ మాత్రం చేయలేనా? ఇదిగో చూడు.
అరే భలే భలే, వాన పడుతుంది, హే వాన పడుతుంది, హే వాన పడుతుంది
అని ఇద్దరు ఆ వానలో డ్యాన్స్ చేయసాగారు. దాంతో ఆ ఊరు మొత్తం వానపడి చల్లగా మారిపోయింది.
అబ్బా, ఎన్ని రోజులైందో వానలో తడిచి.
నీకు నచ్చిందా ఈ వాన?
నాకు చాలా బాగా నచ్చింది
అని కాసేపు ఇద్దరు వానలో తడిచి ఆడుకొని ఇద్దరు ఇంటికి బయలుదేరారు.
అరే బుర్రలేని చింటూ, నువ్వు ఇంటి లోపలికి వెళ్ళిపో, లేదంటే నీకు జ్వరం వస్తుంది.
ఆపండి, నేను పక్కనుండగానే నా స్నేహితుని ఏడిపిస్తున్నారా? మీకు తగిన శాస్తి చేస్తాను చూడండి.
వెంటనే ఆ దెయ్యం వాళ్ళిద్దరిని తన్ని నీళ్ళలో పడేసింది.
అమ్మో దెయ్యం బాబో దెయ్యం, మమ్మల్ని ఎవరైనా కాపాడండి
అని వాళ్ళిద్దరూ భయపడి అక్కడి నుంచి పారిపోయారు.
హే హే, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదంతా నీ వల్లే. Thank you Ravali.
ఇంతలో రమ తన ఇంటికి వెళ్తుండగా చింటూ ఆమెను చూశాడు.
రవలి అటు చూడు, రమ తను కూడా నాకు మంచి స్నేహితురాలు
అని
రమ రమ
అని పిలిచాడు.
అరే నువ్వేం చేస్తున్నావు? నువ్వు చేస్తున్నది ఏమీ నాకు నచ్చడం లేదు. నీ స్నేహితురాలిని నేను, నువ్వు నాతో మాత్రమే ఆడాలి, వేరెవరితో కూడా ఆడుకోకూడదు.
అలాగే, నువ్వేమి కంగారు పడకు, నేను నీతోనే ఆడతాను.
ఇంతలో చీకటి పడింది.
సరే, నేను ఇంకా ఇంటికి వెళ్తాను. మా అమ్మా నాన్న నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పైగా నాకు ఆకలి కూడా వేస్తుంది. మళ్ళీ రేపు ఉదయాన్నే మనం కలుద్దాం.
ఏంటి ఆకలిగా ఉందా? ఇదిగో మాంసం తిను.
చీచీ, నేను మాంసం తిన్ను. మాంసం తినడం మంచి అలవాటు కాదు.
అరే నీకేం కావాలో చెప్పు, అదే తీసుకుని వస్తాను.
నాకేమీ వద్దు రవలి, ఆలస్యం అవుతుంది. అక్కడ అమ్మ కంగారు పడుతూ ఉంటుంది. నేను రేపు ఉదయాన్నే మళ్ళీ కలుస్తానుగా, రేపు కలుద్దాం.
సరే వెళ్ళిరా చింటూ
అని వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అరే చింటూ, ఇంతసేపు నువ్వు ఎక్కడికి పోయావురా? ఈ వానలో నువ్వు ఇంకా ఇంటికి రాలేదని ఎదురు చూస్తూ ఉన్నాము అని చింటూని దగ్గరికి తీసుకుంది. అరే ఏంటి ఒళ్ళంతా ఇలా కాలిపోతుంది?
ఉదయం నుంచి వానలోనే ఉన్నాడు కదా, అందుకే జ్వరం వచ్చినట్లుంది. ఉదయాన్నే డాక్టర్ని తీసుకొని వద్దాం.
ఉదయాన్నే రమ చింటూ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. చింటూకి జ్వరం అని తెలిసిన తర్వాత రమ డాక్టర్ని తీసుకురావడానికి బయలుదేరింది.
రమ చింటూ ఇంటి నుంచి బయటికి రావడం దెయ్యం చూసింది. వెంటనే ఆ దెయ్యం రవళి దగ్గరికి వెళ్ళి,
చింటూ ఏడి? ఉదయం నుంచి కనిపించడం లేదు.
చింటూకి రాత్రి నుంచి జ్వరంగా ఉంది, అందుకే బయటికి రాలేదు.
అది విన్న దెయ్యం చింటూ ఇంటికి వెళ్ళింది. ఆ దెయ్యాన్ని చూసిన చింటూ తల్లిదండ్రులు చాలా భయపడ్డారు.
అమ్మా భయపడకండి, తను నా స్నేహితురాలు.
ఏంటి చింటూ, నా వల్ల నీకు జ్వరం వచ్చిందా?
కాదు కాదు, నువ్వు అలా అనుకోవద్దు, నువ్వు నాకు ఇష్టమైన స్నేహితురాలివి.
కాదు, నీకు నా వల్లే జ్వరం వచ్చింది. నిన్న వానలో నువ్వు నాతో కలిసి ఆడడం వల్ల నీకు జ్వరం వచ్చింది. కాబట్టి నేనే నీకు నయం చేస్తాను.
వెంటనే చింటూ జ్వరం తగ్గిపోయింది. అలాగే వాన కూడా ఆగిపోయింది.
నీ వల్లే నా కోరిక నెరవేరింది. నువ్వు లేకుంటే నా కోరిక ఎప్పటికీ తీరేది కాదు. నీకు నా కృతజ్ఞతలు. ఇంకా సెలవు చింటూ, బాయ్.
అని ఆ దెయ్యం అదృశ్యమైపోయింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, పిల్లలందరూ కలిసిమెలిసి ఆడుకోవాలి. స్నేహితులని దూరం పెడితే చింటూ రవళిలాగే అందరూ బాధపడతారు.